ప్రభుత్వం రేపు అధికారంలోకి వస్తే మనం ఏం చేయబోతా ఉన్నాం, మన పార్టీ ఏం చేయబోతా ఉన్నాం సంగతి మీ అందరికీ తెలుసా? తెలుసా మీకు? అందరికీ చెప్పు. నా మనవడు చెప్పమన్నాడు అని అందరికీ చెప్పు. మన పార్టీ అధికారంలోకి వస్తేనే పెన్షన్ రెండు వేలు అని చెప్పు. చెప్పడమే కాకుండా నలభై ఐదేళ్లకి పెన్షన్ అని చెప్పు. నీకని ఇప్పుడు పెన్షన్ వస్తారని చెప్పు. అదొకటే కాకుండా ఇంకోటి ఏం చెప్తారంటే, మన పిల్లలు ఉన్నారా? మన మన పిల్లలను మనం చేయాల్సిందల్లా బళ్ళకు పంపించడం. అన్న చెప్ప, నా మనవడు చెప్పమన్నాడు, బళ్ళకు పంపిస్తే చాలు. బళ్ళకు పంపించినందుకు సంవత్సరానికి పదహైదు వేలు ఇస్తాం ఆ తల్లులకు. ఊరికాలు చేయాల్సిందల్లా మీరు చేయాల్సిందల్లా మీ పిల్లల్ని బడికి పంపించాలి. ఎందుకు తెలుసా? ఈ బడికి పోయి రేపు పొద్దున ఇంజనీర్లు డాక్టర్లు అయితేనే మన బతుకులు మారేవి, లేకపోతే మన బతుకులు ఎప్పటికీ మారు. కాబట్టి ఖచ్చితంగా చదువులు పంపించాలి. పంపించు, పదహైదు వేలు నేను సంవత్సరానికి మనం ఇస్తాం చెప్పి అందరికీ ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పినా నా మనవడని కూడా చెప్పు. చెప్పి బాగా చెప్పాలా? చెప్పి చంద్రబాబు నాయుడు చేసిన మోసాలన్నీ కూడా చెప్పాలా? అంటే అందరు పొదుపు సంఘాలు ఉన్నారా? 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 బ్యాంకుల్లో బంగారు పెట్టారా? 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 ఇనువా ఇనువా అందరికీ మళ్ళీ చెప్పు. మనవాడు చెప్పినాడు అని చెప్పి అది కూడా చెప్పు. మీకు ఎలక్షన్ల టయానికల్లా మీకు ఎంత అయితే అప్పు ఉంటుందో, ఎంతన్నా ఉండని, యాభై వేలు ఉండని, నలభై వేలు ఉండని, అరవై వేలు ఉండని, లక్ష ఉండని, మీకు ఎంత అయితే అప్పు ఉంటుందో ఆ అప్పు మొత్తం నాలుగు దఫాల్లో మీ చేతికే ఇస్తాం. నాలుగు దఫాలు మీ చేతికే ఇస్తాం. బ్యాంకులు కడతారా కట్టరా నీ ఇష్టం, అది కూడా చెప్పు. చెప్పి ఇవన్నీ చెప్పడమే కాదు, ఇవన్నీ చెప్పడమే కాదు, దేవుని బాగా ముక్కాలి మీరంతా. అవసరం అవసరమైతే రెండు టెంకాయలు ఎక్కువ కొట్టాలా. జై జగన్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fata Fut News.